Gurajala లో వరుసగా రెండవసారి నామినేషన్ దాఖలు చేశారు కాసు మహేష్ రెడ్డి. వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆర్డీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి రమాకాంత్ రెడ్డికి నామినేషన్ పత్రాల్ని అందజేశారు కాసు. తదనంతరం బహిరంగ సభలో ప్రసంగించిన కాసు అభివృద్ధి చేసే ఎమ్మెల్యే కాసు కావాలా, పనికి మాలిన ఎమ్మెల్యే యరపతినేని కావాలా? ఓటుకు నోటు కేసులో ఇరుక్కొని సచివాలయాన్ని అమరావతిలో chandrababu పెడితే jagan గ్రామ గ్రామానికి ఒక సచివాలయం తెచ్చారు. నోటు tdp వద్ద తీసుకుని ఓటు వైసీపీకి వేయండి. నాకు మీసం ఉంది గడ్డం ఉంది నీకు లేదని యరపతినేని అంటున్నారు. మీసం దేముంది గడ్డం దేముంది ఒక నెల కాదు అనుకుంటే వస్తుంది. అయినా మీ అధినేత ఎన్టీఆర్ కు మీసం ఉందా? అయినా కావాల్సింది మీసం గడ్డం కాదు, అభివృద్ధి చేసే దమ్ము కావాలి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి శ్రీనివాసరావు, డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్, రేపాల శ్రీనివాసరావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, నగర panchayat chairman Polumu Pavanmai Veerareddy, vice chairman Sheikh Badejani, Mannam Kanyakumari Prasad, market yard chairman Kalakanda Andhraiah, మండల కన్వీనర్ సిద్ధాడపు గాంధీ, పట్న కన్వీనర్ కుక్కలమూడి అన్నారావు, కౌన్సిలర్లు కుక్కమూడి అనిల్, బండి రవి, సుబ్బారెడ్డి, యనుమల సైదారెడ్డి, వీరారెడ్డి, అమరారెడ్డి, శ్రీనివాసరెడ్డి, కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పాటలు పెట్టండి, jagan గారి పాటలు.
హలో
వెళ్ళాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం.
హలో, అందరూ భోజనానికి వెనక్కి.
5 minutes.
జెండాలు కొంచెం మగవాళ్ళు కొద్దిగా వెనక్కి పండి అన్నా, ఏమనుకోవద్దు, మన ఆడపిల్లలు వచ్చారు, మగవాళ్ళు కొంచెం వెనక్కి.
Hello hello, దయచేసి ఎమ్మెల్యే గారికి దారి ఇవ్వాలా? తమ్ముళ్ళు క్యాన్వాయ్ ముందు అడ్డా లేకవాలా? సార్ మీరు దిగిరండి, ఇంకా టైం పక్కకి పెట్టాలి బండి.
ప్రతి గడపకి పోండి, ప్రతి గుండెని తట్టండి, ఒకటే చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంటింటికి వచ్చి సమస్యలు తెలుసుకొని పరిష్కరించే పని చేసే ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కావాలా? లేదు పనికి రాని ఎమ్మెల్యే యరపతినేని కావాలా? ఆలోచించుకోమని చెప్పండి. ఇందాక వస్తూ వస్తూ piduguralalo ఆ యేసు ప్రభును ప్రార్థించుకొని, అల్లాకి దువా చేసుకొని, అమ్మవారి దగ్గర పూజ చేసుకొని, గంగమ్మ గుడిలో సంతకం పెట్టి పాత పాటేశ్వరమ్మ సాక్షిగా ఈరోజు ఇక్కడ ఉన్నావు. చిన్నప్పుడు ఎప్పుడో ఇన్న పాట గుర్తొస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు బొంకు లేక ముందుకు పొమ్మురా. 5 సంవత్సరాల క్రితం మనం ఒకటే చెప్పాం, ప్రతి ఇంటికి పోయి ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వేయండి ముఖ్యమంత్రిగా, ఒక్క అవకాశం నాకు ఎమ్మెల్యేగా వేయండి, గురజాలని గుండెలో పెట్టి చూసుకుంటామని చెప్పాం. ఈరోజు చూడండి, పాలనా సౌలభ్యం కొరకు ఆ రోజు సచివాలయం అంటే ఎక్కడో హైదరాబాద్ లో ఉండేది. ఓటుకు నోటు కేసులో chandrababu నాయుడు గారు ఇరుక్కొని తెచ్చి అమరావతిలో పెడితే జగన్మోహన్ రెడ్డి గారు మీ కొరకు తెచ్చి మీ గ్రామ నడిబొడ్డులో పెట్టాడు సచివాలయాన్ని. ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ఈరోజు ఇంటికి పెన్షన్ ఇస్తుంటే ఈ చేతగాని తెలుగుదేశం దద్దమ్మలు ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లి ఆ వాలంటీర్లు ఆపి మన అవ్వ తాతల కష్టాన్ని పాపం ఈరోజు మన్ను టెండలో నడిపిస్తున్నారు. ఈరోజు మన అవ్వ తాతల్ని ప్రతి అవ్వకి చెప్పు, ప్రతి తాతకి చెప్పు, వితంతువులైన ప్రతి అక్కకి చెల్లికి చెప్పు, వికలాంగులైన ప్రతి అన్నకి తమ్ముడికి చెల్లెలికి చెప్పు, జూన్ 3 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. జూన్ 4న మళ్ళీ టెన్షన్ గా పెన్షన్ మీ ఇంటికి వస్తుంది వాలంటీర్ ద్వారా అని చెప్పు. ఇలా ఇన్ని చేస్తుంటే సంక్షేమం ద్వారా, నవరత్నాల ద్వారా అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, లేదు ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, లేదు రైతు భరోసా ఇస్తుంటే chandrababu నాయుడు గారు అంటున్నారు, ఇలా ఇస్తే పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు సోంబేర్లు అవుతారంట, సోమరిపోతులు అవుతారంట, పనిచేయరంట. నేను ఇక్కడున్న రైతులను అడుగుతున్నా, ఏమయ్యా మీరు పనిచేయట్లేదా? చేస్తున్నారా? ఏమ్మా డ్వాక్రాలో ఉన్న వాళ్ళు పనిచేస్తున్నారా లేదా? chandrababu నాయుడు గారి బంధువు లాంకో రాజగోపాల్ రాష్ట్రంలో 50,000 ఎగ్గొడితేమో ఆయనేమో ప్రయోజకుడంట, పనికిరాని లోకేష్ కి వేల కోట్లు ఇస్తే ప్రయోజకుడంట, మన బిడ్డలకి చదువుకోవడానికి డబ్బులు ఇస్తేమో సోమరిపోతులంట. ఒక్క 20 రోజులాగు chandrababu నాయుడు గారు నీకు బుద్ధి చెప్పడానికి ప్రజలు రెడీగా ఉన్నారని తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోవడానికి వాళ్ళ సత్తా చాలట్లా, వాళ్ళ బలం చాలట్లా. పోయి pownkalyan గారిని గడుపుకున్నాడు, అప్పుడు సాల్లా. పోయి ఢిల్లీ పోయి మోడీ కాళ్ళు పట్టుకొని అయ్యా బాబు రా అన్నాడు. chandrababu నువ్వు కాదు, నీ బాబు దిగొచ్చినా అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆపలేవు.
ఒప్పుకుంటా. ఈరోజు బీజేపీ వాళ్ళు అంటున్నారు, రాజశేఖర్ రెడ్డి గారు ముస్లిమ్స్కి ఇచ్చిన 4% రిజర్వేషన్ కట్ చేస్తారట. chandrababu నాయుడు ఏమో వాలంటీర్ని కట్ చేస్తాడంట, సచివాలయం కట్ చేస్తాడంట, ఇంటికి వచ్చే పెన్షన్ కట్ చేస్తాడంట. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమంటున్నారు తెలుసా? మీకేసే ఓట్లు కట్ చేస్తాం. కొంచెం ఓపిక పట్టండి. ఈరోజు కని విని ఎరుగని అభివృద్ధి మన ప్రాంతంలో తీసుకొచ్చాం. గురజాల, దాచేపల్లి పట్టణాలు చేశాం. ప్రతి ఇంటికి తాగునీళ్ళు ఇవ్వడానికి జలదీక్ష పేరుతో 218 కోట్లతో పథకాలు మొదలైనవి. ఒక్క సంవత్సరం ఈరోజు palnadu బిడ్డలకి, గురజాల ప్రజలకి తెలియజేస్తున్నా, అమ్మ ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి. మీ ఇళ్ల దగ్గర ప్రతి వీధిలో పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి బిగించి మీ ఇంట్లో నీళ్లు పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేస్తున్నా. ఈరోజు చూసాం గురజాల, దాచేపల్లి బ్రహ్మాండంగా జాతీయ రహదారి, లేదు piduguralla లో 500 కోట్లతో medical college, Piduguralla bypass road, road వెడల్పు, ఇలా అన్ని రంగాల్లో దాదాపు 1964 కోట్లతో అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. మనం అభివృద్ధి చేస్తుంటే, మనం ఒక ప్రత్యేక మేనిఫెస్టో ఈ నియోజకవర్గానికి ఇస్తుంటే యరపతినేని శ్రీనివాసరావు మనల్ని కాపీ కొట్టి ఒక మేనిఫెస్టో తెచ్చాడు. నేను అడుగుతున్నా, ఆయన 6 సార్లు ఇంతకుముందు పోటీ చేశాడు, ఎప్పుడైనా మేనిఫెస్టో తెచ్చాడా తమ్ముళ్ళు? తెచ్చాడా? అది కూడా మనల్ని కాపీ కొట్టాడు. పోనీ కాపీ కొట్టేవాడన్నా సరిగ్గా కొట్టాలా? అది కూడా చేత కాదు. మనమేమో ఇంటింటికి నీళ్ళు ఇస్తామంటే ఆయన ఒక గ్యాస్ ఇస్తాడంట. గ్యాస్, ఒక గ్యాస్ సిలిండర్ సోదరులారా ఊహించండి, ఒక గ్యాస్ సిలిండర్ అంటే 5 సంవత్సరాల్లో గ్యాస్ సిలిండర్ అంటే 850 రూపాయలు. 60 నెలలు, నెలలకి సగటు 14 రూపాయలు, రోజుకి 50 పైసలు. బిచ్చ వేస్తే బిచ్చగాడు కూడా తీసుకోడా 50 పైసలు. నువ్వు ఇచ్చే సిలిండర్ ఎవరు తీసుకుంటారు? మనమేమో ఇంజనీరింగ్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ తీసుకొస్తాం, మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ పెట్టామంటే ఆయన అంటాడు దాచేపల్లిలో పేకాట క్లబ్బులు పెడతా అంట. పేకాట క్లబ్బులు. ఇంతకన్నా దరిద్రం ఏదైనా ఉందా చెప్పండి? ఇక్కడున్న మహిళలను అడుగుతున్నా, మీకు నీళ్లు కావాలా, గ్యాస్ కావాలా? నీళ్లు కావాలా? నీళ్లు కావాలా? నీళ్లు కావాలా? ఒక్క సంవత్సరం ఓపిక పట్టు సాదరా, ఇంటింటికి కృష్ణమ్మ పరిగెళ్ళెత్తిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. మనమేమో అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చేస్తాం, పాలనా సౌలభ్యం చేస్తామంటే యరపతినేని అంటాడు, ఆయనకి మీసాలున్నాయి, గడ్డం ఉంది, మహేష్ రెడ్డికి ఏముంది అంటున్నాడు. బాబు నిన్ను అడుగుతున్నా, ఒక నెల నాది కాకపోతే మీసం గడ్డం వచ్చింది. అయినా మీ ఎన్టీ రామారావుకుందా మీసం? మీ chandrababu నాయుడుకు ఉంది పిల్లి గడ్డం, అదో గడ్డమా?
అయినా మీస ఉందా, గడ్డ ఉందా, బొచ్చుందా కాదు, దమ్ముందా? మొన్న నాకు సవాల్ విసిరాడు, అన్నాడు గంట టైం ఇస్తా మహేష్ రెడ్డికి, ఎలక్షన్లు ఓడిపోతే ఆయన రాజకీయాలు వదిలేస్తా అంట, నేను ఓడిపోతే నేను వదిలేయాలంట. చెప్పా, గంట ఎందుకు బొచ్చు నీకు సమాధానం చెప్పడానికి 10 నిమిషాల్లో చెప్పా. మరి ఆయన ఛాలెంజ్ మనం ఒప్పుకున్నప్పుడు మన ఛాలెంజ్ ఆయన ఒప్పుకోవాలిగా. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా వద్దా? మరుసటి రోజు నేను ఒక ఛాలెంజ్ ఇచ్చా. ఏమయ్యా నువ్వేదో రాయపాటి సాంబశివరావు మెడికల్ కాలేజ్ తెచ్చాడు 2019లో అంటున్నావు, జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చింది. ఒకవేళ రాయపాటి సాంబశివరావు గారు కాలేజ్ తెచ్చుంటే నేను రాజకీయాలు వదిలేస్తా, లేకపోతే నువ్వు వదిలేస్తావా? నీకు గంట కాదు 24 గంటలు టైం ఇస్తున్నా. ఇప్పటికి 10 రోజులైంది, మాట లేదు, ఉలుకు లేదు, దమ్ము లేదు.
వర్ధిల్లాలి కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.